ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ముందుగా అందరికీ కూడా గురువార శుభాకాంక్షలు. బాబాగారు పూజ చేసుకున్నారు అనుకుంటున్నాను. ఆ సాయి ఆశీస్సులు మనపై ఎప్పుడూ కూడా నిండుగానే ఉంటాయండి. మరి ఈరోజు బాబాగారి సందేశం ఏమిటంటే, ఈ రోజున ఈ ముడుపును, నా చేతిలో ఉన్నటువంటి ఈ ముడుపును చూడగానే తాకు. తాకిన క్షణంలో నువ్వు ఒక మంచి శుభవార్తను వినేలా మంచి మాటలతో ఈ సాయి నీకు ధైర్యాన్ని చెప్పబోతున్నాడు అని అంటున్నారు. మరి సందేశంలో ఉన్నటువంటి అర్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ను కనుక ఎవరైనా కొత్తగా ఫాలో అవుతున్నట్లయితే తప్పకుండా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు మన వీడియోను షేర్ చేయండి. ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. ఈ రోజున, ఈ గురువారం రోజున ఈ ముడుపును చూసిన వెంటనే తాకు. తాకిన మరుక్షణమే నువ్వు ఒక గొప్ప శుభవార్త వినేలా ఈ సాయి నిన్ను అనుగ్రహిస్తాడు. అంటే మంచి శుభవార్తతో కూడినటువంటి కొన్ని మాటలను నీకు అందిస్తాడు. ఈరోజు నువ్వు ఈ ముడుపును తాకావు. ముడుపును తాకి నీ మనసులో ఉన్నటువంటి కోరికను కానీ నీ సమస్యను కానీ అంతా కూడా నాకు విన్నవించుకో. ఈరోజు నా ఆలయంలో కానీ లేదంటే పూజా మందిరంలో నా పటం ముందు కానీ కూర్చొని కాసేపు మనసారా నా రూపాన్ని చూస్తూ నీ మనసులో ఉన్నటువంటి దుఃఖాన్ని కానీ కోరికను కానీ నాతో పంచుకో. తప్పకుండా నీ కన్నీటికి స్వస్తి పలుకుతాను. గత కొన్ని రోజులుగా నువ్వు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకు ఇక నేను పూర్తిగా మంచి పరిష్కారాన్ని చూపిస్తాను. నువ్వు ఎంచుకున్నటువంటి గమ్యం చాలా గొప్పది. అలాగే నీ గమ్యం గొప్పదైనప్పుడు నీకు అవమానాలు అలాగే ఎదురు దెబ్బలు కూడా అంతులేకుండా వస్తూ ఉంటాయి. కానీ నీ ప్రయత్నం మాత్రం నువ్వు మధ్యలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఆపవద్దు. అలా నీ ప్రయత్నాన్ని నిరంతరం నువ్వు కొనసాగిస్తూ ఉంటేనే విజయం నీకు తప్పకుండా దక్కుతుంది. నీతో పాటు నీ చుట్టూ ఉన్న అందరూ కూడా బాగుండాలని మనసారా వేడుకునేటటువంటి మంచి స్వభావం కలవాడివి నీవు. ఎప్పుడూ కూడా నా వద్ద ఏదైనా ఉంటే అందులో సగభాగమైనా సరే ఇతరులకు దానం చేయాలి అని కోరుకుంటావు. దానివల్లనే నీకు రెట్టింపైనటువంటి ఫలితం లభించబోతుంది. ప్రతిరోజు కూడా నా వద్ద ఎన్నో రకాలుగా మొరపెట్టుకుంటూ ఉంటావు. బాబా నాతో పాటే అలాగే నేను నాతో పాటు ఉన్న వారందరూ కూడా సంతోషంగా ఉండాలని చూస్తూ ఉంటావు. నీ చుట్టూ ఉన్నవారిని ఆనందపరుస్తూ ఉంటావు. వారందరికీ కూడా ఎలాంటి సహాయం కావాలన్నా తప్పకుండా నీ వంతు నువ్వు ఏదో ఒక సహాయాన్ని అయితే వారికి అందిస్తూనే ఉంటావు. భగవంతుడికి కావలసినటువంటి పూజలు చేస్తూ ఉంటావు. ఇంట్లో నీకు అందుకే ధనధాన్యాలకు ఎలాంటి కొదవ లేకుండా చూసుకుంటున్నాను. ఎవరొచ్చినా కూడా తృప్తిగా కడుపు నిండా భోజనం పెట్టే పంపిస్తావు. దీనివల్లనే నీకు మరింత లాభాన్ని చేకూర్చేటటువంటి గొప్ప అదృష్టం రాబోతుంది.
ఈ సాయంత్రం నా ఆలయ దర్శనానికి తప్పకుండా రా. వచ్చి అక్కడ ఉండేటటువంటి కొంతమంది అనాథలు కానీ లేదా అభాగ్యులు కానీ ఎవరైనా నీకు కనిపిస్తే తప్పకుండా బాబాకే ఇచ్చాను అనుకొని నీకు ఎంతైతే ఇవ్వాలి అనిపిస్తే వారికి అంత సహాయార్థం ఏదో ఒకటి చేసిరా. అది ఎంతమందికైనా కానీ నీ మనసుకు తోచినంత ఒకరికి కానీ ఇద్దరికి కానీ ఎవరో ఒకరికి సంతృప్తిగా నీకు ఉన్న దాంట్లో నీకు చేతనైనంత సహాయం చేసిరా. జీవితంలో ఎలాంటి లక్ష్యము లేని వారికి ఏ దీపము కూడా దారి చూపదు. ఎన్ని అడ్డంకులు వచ్చినా ముందుకు వెళ్ళే వారికి మాత్రం వారి సంకల్పమే గొప్ప దారి చూపిస్తుంది. కాబట్టి ఇప్పుడు నీ జీవితంలో జరిగింది కూడా అదే. నీకు ఎన్నో అడ్డంకులు వచ్చాయి, ఎన్నో అవమానాలు వచ్చాయి. వాటన్నిటినీ తట్టుకున్నావు, నిలబడ్డావు. ఈరోజు మంచి గమ్యానికి వెళ్లేందుకు నీ సంకల్పమే నీకు దారి చూపించబోతుంది. కాకపోతే గత కొన్ని రోజులుగా నువ్వు దేని గురించి అయితే వినాలనుకుంటున్నావో ఆ శుభవార్తను నువ్వు వినేలాగా లేకుండా నీ మనసంతా కూడా పాడు ఆలోచనలతో, అలాగే అధైర్యపడేటటువంటి ఆలోచనలతో వణుకుతూ ఉంటున్నావు. మనసారా నా రూపాన్ని నింపుకున్నావు. ప్రతిరోజు నన్నే ధ్యానిస్తూ ఉంటావు. ఎలాంటి కష్టం వచ్చినా నాతో చెప్పుకుంటూ ఉంటావు. కానీ ఎక్కడో లేనటువంటి అనుమానం, అపనమ్మకం, ఇది జరుగుతుందా లేదా అనేటటువంటి అపోహ నీలో నిండిపోయి ఉన్నాయి. ముందు నువ్వు వనకడం మానితేనే కదా ఆ సమస్యలన్నీ కూడా తల వంచేది. సమస్య గొప్పది అని చెప్పి నువ్వు అనుకుంటున్నావు, నీ సంకల్పం గొప్పది అని చెప్పి నేను అంటున్నాను. కాకపోతే కాస్త సున్నితమైనటువంటి మనస్కుడివి కదా, అందుకే కాస్త భయాందోళనలకు గురవుతూ ఉన్నావు. ఏం భయం లేదు, నీకు అండగా కొండంత ధైర్యంగా ఈ సాయిని నేను నిలబడి ఉన్నాను. కెరటాలే లేనటువంటి సముద్రాన్ని కానీ, కష్టాలే లేనటువంటి జీవితాన్ని కానీ ఎక్కడైనా చూసావా? ఎక్కడా ఉండదు. జీవితం ఒక సమరం, దానిని నువ్వు తప్పకుండా జయించే తీరాలి. జీవితం ఒక ధ్యేయం, దానిని నువ్వు తప్పకుండా సాధించే తీరాలి. ఎవరైనా కానీ ఎలాంటి సమస్య ఉన్నా, లేదంటే ఎలాంటి పరిష్కారమే లేనటువంటి కొన్ని బాధలు ఉన్నా, కోరికలు ఉన్నా వీటి కోసం కన్నీరు వస్తూ ఉంటుంది. అప్పుడు ఆ కన్నీళ్ళు ఆపుకోవడం కష్టం కాదేమో కానీ మనసులో ఎన్ని బాధలున్నా సరే ఆ బాధలను, సమస్యలను వీటన్నిటినీ కూడా ఆపుకొని ధైర్యంగా నిలబడి వాటి గురించి ఆలోచిస్తూ కూడా పైకి మాత్రం నవ్వుతూ జీవిస్తూ ఉంటారు చూడు, అది నిజంగా చాలా కష్టమైనటువంటి పని. ఇప్పుడు ప్రస్తుతం నువ్వు చేస్తుంది కూడా అదే. ఒకే ఒక్క నిమిషంలో ఎవరికీ కూడా జీవితం అనేది ఏదీ మారదు. కానీ ఆ ఒక్క నిమిషం కనుక నువ్వు ఆలోచించి తీసుకునే నిర్ణయం మాత్రం నీ జీవితాన్ని తప్పకుండా మార్చేస్తుంది.
ప్రస్తుతం నీ బుర్రలో ఉన్నటువంటి ఆలోచనలన్నీ కూడా నిన్ను ఎలాంటి పనులు చేయనివ్వకుండా, కేవలం ఆలోచనల వలన నిద్ర కూడా పోకుండా ప్రతిరోజు దుఃఖమయంతోనో లేదంటే ఆ ఆలోచనల సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఉంటున్నావు. ఒక్క మాట చెప్పనా, కుదరనటువంటి ఆశ అయినా కుదుటపడనివ్వనటువంటి ఆలోచన అయినా దారి మళ్లించాలి. ఎందుకంటే చిన్న చిన్న ఆనందాలను కూడా నీకు అనుభూతి చెందేలా చేయవు. అందుకే ఎప్పుడూ కూడా మనిషికి ఆలోచనలు ఉండకూడదు. ఆ ఆలోచనలే మనిషిని నిలువునా తినేస్తాయి. జీవితాన్ని నువ్వు ఆస్వాదించలేకుండా చేస్తాయి. నేను నీకు చెబుతున్నాను, అలాగే ప్రమాణం చేసి మరీ చెబుతున్నాను, కాలం ఎప్పుడూ కూడా మంచివారికి తోడుగా నిలబడకపోయినా, ఒకవేళ నిలబడకపోయినా ఈ బాబా మాత్రం ఎప్పుడూ మంచివారికి తోడుగానే ఉంటాడు. కాకపోతే కాస్త ఆలస్యం కావచ్చేమో, కానీ నేను మాత్రం మీ వెంటే ఉన్నాను అనేది నిత్య సత్యం. నువ్వు ఏదైనా కానీ ఒక కార్యం చేసేటప్పుడు నీ అంతరాత్మను ఒక్కసారి ప్రశ్నించుకో. నీకు సరైనటువంటి సమాధానం వెంటనే ఇస్తుంది. ఎందుకంటే నీ అంతరాత్మలో ఉండేది నేనే కాబట్టి. కాబట్టి నీకు నిజం అనేది ఏమిటో తప్పకుండా బోధిస్తాను. నిన్ను మంచి మార్గంలో నడిపిస్తూ ఉంటాను. నువ్వు ఎప్పుడైతే తప్పుడు మార్గం వైపు వెళ్ళాలి అని అనుకుంటావో అప్పుడు ఆ దారి నుండి నిన్ను దూరం చేస్తాను, దారిని మళ్ళిస్తాను. మరలా నిన్ను మంచి మార్గంలోకి తీసుకురావడానికి నా వంతుగా నేను ఎన్నో ప్రయత్నాలు చేస్తాను. చెడు కోరుకునే 10 మంది నీ పక్కనే ఉన్నా పర్వాలేదు, నీకు మంచి చేసే పరమాత్ముడు నీకెప్పుడూ కూడా నీ చుట్టూ ఉన్నాడని మాత్రం మర్చిపోవద్దు. ఆ పరమాత్ముడు ఒక్కడు ఉంటే చాలు, నీ జీవితం బాగుపడటానికి చాలదా? కొంతమంది మనుషులు అనుకుంటూ ఉంటారు, డబ్బు ఉంటే నేను ఏదైనా సాధించేవాడినని. కానీ ఆ డబ్బు అంటుంది, నువ్వేదైనా సాధిస్తేనే నేను నీ దగ్గరకు వస్తాను అంటుంది. కాబట్టి తన వరకు వచ్చినప్పుడు మాత్రమే మనిషికి బాధ విలువ తెలుస్తుంది. అప్పటి వరకు ఎదుటివారి బాధ కాస్త చులకనగా కనిపిస్తుంది. అందుకే ఎవరికైనా కానీ అనుభవమే గుణపాఠంగా ఉంటుంది. ప్రస్తుతం నువ్వు అడుగుతుంది కూడా అవసరానికి కావలసినటువంటి ధనం అడుగుతున్నావు. అలాగే నా కుటుంబంతో ఆనందంగా గడిపేటటువంటి జీవితాన్ని ప్రసాదించమని అడుగుతున్నావు. బిడ్డ, నాకు నా బిడ్డల కళ్ళల్లో నీరు తెలుసు, వారి మనసులో ఉన్న బాధ తెలుసు. కాబట్టే వారి వెంటే ఉండి వారిని రక్షించుకుంటూ ఉంటున్నాను. ఇది నీ సాయి మాటగా గుర్తుంచుకో. ఈ గురువారం రోజు నీకు నేను మాటిస్తున్నాను. నాకు ఇష్టమైనటువంటి నా ముడుపును నువ్వు తాకావు కాబట్టి ఈ తాకినటువంటి ఈ ముడుపు సాక్షిగా చెబుతున్నాను. ఈ గురువారం సాయంత్రం నీ కళ్ళల్లో ఆనంద బాష్పాలు వస్తాయి. అలాగే ఈ సాయి నీకోసం కొత్త జీవితాన్ని ఇవ్వబోతున్నాడని నువ్వు తప్పకుండా అనుభూతి చెందుతావు. నీకోసం మంచి తలుపులను తెరిచి ఉంచాను. నీ జీవితంలో ఎన్నో కష్టాలను, ఒడిదుడుకులను ఎదుర్కొన్నావు. అలాగే నీకు ఎన్నో సమాధానాలు ఇచ్చేటటువంటి ప్రశ్నలకు జవాబులు దొరుకుతాయి. మంచి శుభవార్త అందుతుంది. ఆశీర్వాదాలతో అద్భుతాలను ఆశించావుగా, తప్పకుండా నువ్వు అనుకున్నదే నిజమవుతుంది. నువ్వు ప్రారంభించినటువంటి పనుల్లో అన్నీ కూడా మంచి లాభదాయకంగా నీకు గొప్ప పేరు తెచ్చేలా ఉండబోతున్నాయి. అన్ని విధాలుగా నా సహాయం నీకు అందిస్తాను. ఇన్ని రోజులు ఆలస్యమైందని విచారిస్తూ ఉన్నావు. ఇక ఆ విచారాన్ని పక్కన పెట్టు. నీకు ఎంత అద్భుతంగా నీ జీవితం మారబోతుందో నువ్వే చూసి ఆశ్చర్యపడతావు. నా ద్వారా నేను నిన్ను, నీ కుటుంబాన్ని ఆశ్చర్యపరిచేటటువంటి ఎన్నో మంచి మంచి అద్భుతాలను ఇప్పటి వరకు చాలా చేశాను. ఇక ముందు కూడా చేస్తూనే ఉంటాను. నిన్నే కాదు, నన్నే సర్వస్వం అని నమ్మినటువంటి నా భక్తులందరినీ కూడా నేను జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తాను. ఇది నీ సాయి నీకు చేస్తున్నటువంటి ప్రమాణం. సో విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.